పదిహేను కోట్ల రూపాయలు ఇచ్చి నా దగ్గర పెట్టింది. అన్న ఈ పని చేసుకో మీ రామన్నతోని నువ్వు బాగుపడతావు, నీ లైఫ్ బాగుపడతావు, పదిహేను కోట్లు వస్తాయంటే రామన్న ఇనిషియల్ వేయాలి, జస్ట్ ఇనిషియల్ అయితే పదిహేను కోట్లు నాకు వస్తాయి, నాకు అప్పులో మీద మీద తిరిగి ఇవన్నీ ఎఫెక్ట్ అయినా పోతుందని చెప్పేసి అన్నకి ఇది పరిస్థితి. ఒకటే సంతకం అన్న నువ్వు పెడితే ఇది లీగల్గా లీగల్గా నువ్వు చేసేది, నేను రాకుండా ఇంకోడు కూడా వస్తాడు, నా సొంటోడు వచ్చి చేసుకుపోతాడు అన్న, దీని మీద ఒక సంతకం పెట్టన్నా పదిహేను కోట్లు వస్తాయంటే ఇంకా రేపురా ఎల్లుండిరా ఎన్ని సభలని షాద్నగర్ పోయినా మా మమతా నేను ఇద్దరంగా షాద్నగర్ పోయినాం, కామారెడ్డి పోయినాం, నిర్మల్ పోయినాం, ఎన్ని రకాలుగా పోయి అన్నాకి ఇది పరిస్థితి. ఓ లెటర్ పెట్టుకొని పోతే రేపు ఎల్లుండి అనుకుంటే ఐదు నెలలు గడిపి దాంట్లో కూడా అన్న ఇంకన్నా అయితే నాలుగు సార్లు పొంగ నాకు అనుమానం వచ్చింది, ఇంకా పదిహేను కోట్లు పెడితే నేను ఏడో బాగుపడతా అనుకుంటున్నామో అని. అన్న ఒక మాటనే, పదిహేను కోట్లు నాకు కాదు, ఐదు కోట్లు నాకు సరిపోతాయి, ఇప్పుడున్న ప్యాకెట్ మనీ లెక్క నాకు ఇబ్బందులు పోతాయి, పది కోట్లు నువ్వు ఎవరికి ఇవ్వమంటే వాళ్ళకి ఇస్తా, నువ్వే తీసుకో. సిరిసిల్లలో ఎవరు చనిపోయినా ఏ కార్యకర్త కావచ్చు, ఎవరికైనా ఒక లక్ష రూపాయలు ఇచ్చుకుంటావు, ఇవ్వమంటే ఇస్తా, పది కోట్లు ఇవి నీయే, ఐదు కోట్లు చాలన్నా అని చెప్పిన అది కూడా చేయలేకపోయినాడు. ఒక్కసారి ఆలోచించు, ఎంత బాధాకరం ఇది. ఆయన చేతిలో పని, ఆయన ఇనిషియల్ వేయాలి. ఆయన నాకంటే తర్వాత ఇంకో ఇద్దరు ముగ్గురు వేరు ఫైల్ చేసుకున్నారు, బంగారం వాళ్ళు సంపాదించుకున్నారు, ఫైల్ సంపాదించుకున్నారు. ఆ రకం కూడా జరిగింది. ఇక దానికంటే దారుణం ఏమైనా ఉంటుందా అంటే మనుషులునే ఎందుకు చెప్తున్నా అంటే మామూలుగా కాదు, ఇంత టార్చర్ పది సంవత్సరాల మామూలు టార్చర్.